అరే రే, దీని అమ్మ జీవితమో ఏమో, రాత్రి తాగింది ఇంకా దిగలే, తలకాయ అంతా గిర్ర అంటా ఉంది. పొద్దు పొద్దున్నే కడుపులో ఏమో డమ్డమా అంటా ఉంది. శంగప్ప అంగడికి పోయి ఒకటి తాగేసే అట్లే ఏటుగడ్డికి పోయి వచ్చాడల్లా. ఏమో ఈ పొద్దు ఒక రకంగా ఉంది పొద్దున్నే. మా ఊర్లో శంగలరాయప్ప టీ బొలేస్తాడు, ఊరు జనమంతాను పొద్దుటి ఇంకా సాయంత్రం వరకు ఆడే ఉండేది.
చూడండి పాప, పనికిరానోడు వస్తా ఉన్నాడు.
ఏమన్నా అయిపోని ఈ పుష్పరాజ్ కాడో తెగ్గేదే లే ఏమా. ఓ శంగలరాయను ఒకటి అన్నాను.
టీ ఇస్తాను కానీ ఫస్ట్ బ్యాలెన్స్ ఇయ్యి.
ఏమన్నా ఎలా ఇచ్చలేదు నాకే? ఏమన్నా నీ దుడ్లు ఏమన్నా ముంచేసినానా? పొద్దున్నే టీ అడిగితే ఇచ్చలేదంటావు పో.
నీ అట్లా ఎదురు నేను జాస్తి మనిషిని చూసినాను రే.
ఏమో నీకుంటే నా బుచ్చిపోయా, ఏటు గడ్డకు పోయి షేర్ గీసి వచ్చి చెప్తాను నీ కథ.
పోనికిరాని బేవ కుక్క పోరా రే.
ఏమి టీ గతి లేదని ఎంగిల్లే. థూ, నమ్మ కడుపులో ఏమో గుడుగుడుగా డమ్డమ అంటా ఉంది. బొల్లే బేదులు కొట్టుకొని నాకు అట్లా ఉంది. పోండ్రాపా, బొల్లే నస్తా ఉంది కడుపు అంతాను. ఏమన్నా కానీ ఈ పల్లెటూరులో ఈ ఏటిగడ్డి తట్టు పోసి బాత్రూమ్ కూకొని దాంట్లో ఉండే సంతోషము నువ్వు ఏసీ బాత్రూంలో కూకొని కూడాను ఉండేలేదప్పా. ఏమన్నా అయిపోయి నేను ఒక మా కిరేరుగిడల్లా ఇప్పుడు. అబ్బాబాబాబా, అయ్యో అయ్యో, అబ్బాబాబా, ఏమో కడుపులో ఉండిందంతా నువ్వు చేతులు పడిపోసా బులే ఉంది ఇప్పుడు కడుపు అంతా ప్రశాంతంగా. పోయి గుర్తు కడుక్కొనే ఏమో ఏ పని చూద్దాం. ఓ బొలే ఉంది స్విమ్మింగ్ పూల్ అట్లా నీళ్ళు. దీన్ని చూస్తూ ఉంటే అట్లే ఈత కొట్టేడల్లా అనిపిస్తూ ఉంది. ఈత కొట్టేది ఉన్నే ఫస్ట్ గుర్తు కడుక్కొనే లేచే ఇంటికి పోయి కొంచెంసేపు రెస్ట్ వేసుకొని అన్నాక సంగలరాయప్ప కథ చూడాలి.